ఉన్నారండి అందరూ? ఇవాళ మా ఇంట్లో మామిడి పళ్ళ పండుగ. అంటే ఏంటంటే మ్యాంగోస్ సీజన్లీ వన్స్ వస్తాయి కదా, ఎవ్రీ ఇయర్ మామిడి పళ్ళు ఫస్ట్ దేవుడికి అలాగే మా ఇంటి పెద్దలకి పెట్టుకున్నాకే మేము అవి తింటాం అన్నమాట. సో ఇవాళ తీసుకొచ్చారు మా వారు, ఇవాళ అందుకనే మామిడి పళ్ళు పెట్టుకున్నాం అన్నమాట. ఇలా మీలో ఎవరైనా పెట్టుకుంటారండి? అలాగే నాకు కమెంట్ చేయండి ఎంతమంది ఇలా చేస్తారు. ఇవాళ పూలన్నీ మా గార్డెన్లోవే. మందారాలు చూసారా? లక్ష్మీ అమ్మవారు కూడా చూడండి మందారాల మధ్యలో కూర్చున్నారు. మా ఇంటి దేవత అమ్మవారు జగన్మాత కనకదుర్గమ్మ తల్లి. ఇదిగోండి, ఇలాగా మా పెద్దలకు కూడా పెట్టుకుంటాం అన్నమాట. మా అత్తయ్య గారు కూడా, మా అమ్మ, ఇక్కడ పెద్ద అత్తయ్య, ఇంకా మిగిలిన పెద్దవాళ్ళ ఫొటోస్ లేవు నా దగ్గర, అందుకనే బొట్టు పెట్టుకొని అలాగా పెడతాను అన్నమాట. కొంచెం సగ్గుబియ్యం పెసరపప్పుతో పాయసం చేశాను, పెట్టి మామిడి పళ్ళు, చీర, గాజులు, పసుపు కుంకాలు, పువ్వులు. మన ఇంట్లో ఎన్ని పూజలు చేసినా మన పెద్దవాళ్ళని ఎప్పుడూ తలుచుకోవాలండి. వాళ్ళకి చేసే పూజలు మన ఇంటికి శ్రీరామరక్షలాగా కాపాడుతూ ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ నుంచి మేము ఇలాగా పెట్టుకుంటాం. ఇదిగోండి, ముత్తైదులు పిలిచాను. అందరికీ ఇలా తాంబూలం రెడీ చేసి ఇక్కడ 10 మందిని పిలిచి పెట్టుకుంటే మనకి వాళ్ళ ఆశీర్వాదం కూడా దొరుకుతుంది కదండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తాను నేను. ఇదిగోండి, 3 తమలపాకులు, మామిడి పళ్ళు, వక్క, చిల్లర కాయిను, అలాగే ఒక పువ్వు, ఇలా తాంబూలం ఇస్తాను. ముత్తైదుని పిలిచి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి గంధం ఇచ్చి ఈ తాంబూలం ఇచ్చి వాళ్ళతో అక్షంతలు వేయించుకుంటాం అన్నమాట. మన పెద్దలు దేవతలు వాళ్ళ రూపాన్ని వచ్చి ఆశీర్వదిస్తారనేది నా నమ్మకం. ఓకేనా ఫ్రెండ్స్?